స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః. విశ్వే దేవానో అద్య స్వస్తయే వైశ్వానరో వసురగ్ని స్వస్తయే దేవావంతు భవ స్వస్తయే స్వస్తి నో రుద్రః పాత్మన్నదః స్వస్తి మిత్రావరుణా స్వస్తి మధ్యే రేవతి స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో స్వస్తి పంసామనుగరేమ సూర్యాచంద్రమసా.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు స్వర్ణాంధ్ర నవ్యాంధ్ర రథసారథి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు
మళ్ళీ మీరే రావాలి, మళ్ళీ మీరే కావాలి అని కందుకూరు నుండి పోటెత్తిన తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి
శిలమోసే గాయాలే కావా శిల్పాలు. నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు. శిథిలాలే సదనాలై సాగిన దారుల్లో నిలువెల్లా బలి చేసే కుట్రల కేంద్రాలు.
ఆహ్వానిస్తూ ఉన్నాం.
నిన్ను చీల్చిన నీ వెన్ను వణుకదు, నువ్వు ఉండగా ఈ మన్ను తొణకదు. చంద్రన్నా చంద్రన్నా నువ్వు చెమ్మగిల్ల మోసే గాయాలే కావా శిల్పాలు. నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు. రాజ్యకాంక్షతో రాష్ట్ర ద్రోహులు హద్దు మీరుతూ సరిహద్దుల దొరలు ఏకమై చేస్తుంటే ముప్పేట దాడులు. ఐదు కోట్ల జన రక్షణ నీ ప్రాణాలు. చంద్రన్నా చంద్రన్నా నువ్వు చెమ్మగిల్ల నీయవు ఏ కళ్ళైనా, నిన్ను కమ్ముతున్న కష్టాల పాలైనా. చంద్రన్నా చంద్రన్నా ఆంధ్ర జాతి కవచమే నీవన్నా, ఇన్ని దాటి నిలిచిన ఘన చరిత నీదన్నా. శిలమోసే గాయాలే కావా శిల్పాలు. నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు. నిలువెల్లా బలి చేసే కుట్రల నిన్ను చీల్చిన నీ వెన్ను వణుకదు, నువ్వు ఉండగా ఈ మన్ను తొణకదు. చంద్రన్నా చంద్రన్నా.
మేమందరూ కూడా ఆర్డర్స్ ఇష్యూ చేశాను, చెక్కులన్నీ ఆ రోజే ఇచ్చా. ఏమీ చేయలేక తోక జాడించారు తప్ప వాళ్ళకు అవకాశం ఉంటే మన చెక్కులకు అడ్డం పడే ద్రోహులు ఈ యొక్క వైసీపీ నాయకులు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. నేను ఆ రోజు ఒక మాట చెప్పాను, ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో నూతన సంవత్సరం, తెలుగు నూతన సంవత్సరం మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరు, మీ కుటుంబం, మీ శ్రేయోభిలాషులు అందరూ కూడా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. అదే సమయంలో ఈ యొక్క ఉగాది సందర్భంగా మనందరం గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ మనందరి భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు ఇప్పుడు జరిగే ఎన్నికలు. ఇప్పుడే కొంచెం ఆలస్యమైంది. ఎందుకు ఆలస్యంగా వచ్చానంటే ఎందుకు ఆలస్యంగా వచ్చానంటే ఎలక్షన్ మేనిఫెస్టో కూడా ఈ రోజే రిలీజ్ చేశాను. పండగ రోజున, నూతన సంవత్సరం రోజున మన ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేశాం. గడచిన ఐదు సంవత్సరాల్లో ఆ రోజు ఎన్నికల ముందు ఏదైతే చెప్పానో అవన్నీ పూర్తి చేసుకొని ఈరోజు ఇక్కడికి వచ్చాను. నేను అడుగుతున్నా మిమ్మల్ని, రెండు వేల పద్నాలుగు కంటే ముందు చెప్పిన హామీల్ని నెరవేర్చానా లేదా తమ్ముళ్ళు, ఆడబిడ్డలు మీరే చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకటే అన్నాడు, సార్ నా మీద దాడులు చేశారు, నాకు బాధలున్నాయి, మీరు ఎవరికైనా చెప్పండి నేను చేస్తా, నేను కూడా పది రూపాయలు ఖర్చు పెట్టుకొని చేస్తా పార్టీ కోసం. కాదు మస్తాన్ రావు గారు మీరు ఉండాలంటే ముందు ఎమ్మెల్యేగా కన్ఫర్మ్ చేశాను, అన్ని రెడీ అయ్యాడు. అప్పుడు నేను అడిగాను, కాదు మీరు ఎంపీగా ఉంటే బాగుంటుంది, ఒక సామాజిక న్యాయం ఉంటుంది, మీరుండంటే ఒక్క మాట కూడా ఏమనకుండా మీరు ఏం చెప్పినా పార్టీ కోసం పనిచేస్తామని చెప్పిన వ్యక్తి మస్తాన్ రావు గారు. అదే పనులన్నీ చేయించుకుని పెళ్లి పీటల నుంచి పారిపోయిన వ్యక్తి ఈ ప్రభాకర్ రెడ్డి గారు. అలాంటి నాయకుడు మనకు అవసరమా? దుర్మార్గం అవునా కాదా? కట్నం తీసుకొని పారిపోయాడు తమ్ముళ్ళు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి ఇప్పుడు మనం. ఆ పరిస్థితిలో ఉన్నాడు దొంగ. ఇలాంటి ఇన్కమ్ ట్యాక్స్ అంట సార్, ఈడీ అంట సార్, బెదిరిస్తున్నారు సార్, మా ఇంట్లో నా మీద ఒత్తిడి పెంచుతున్నారు సార్, నాకు నిద్ర రావడం లేదు సార్.
ఏం ఎన్ని చెప్పాడో అని చెప్పాడు. నేను అనుకున్నా ఎంత పిరికోడైతే నువ్వేం చేస్తావని అడిగా. నలభై ఏళ్ళ నుంచి ఉన్నావా, ఎందుకు అధైర్యపడుతున్నావు అడిగా. లేదు సార్ అన్నాడు. కడా నేను అడిగా, ఓకే నువ్వు వెళుతున్నావు, బెదిరిస్తున్నారంటున్నావు, ఎళ్ళు పోటీ చేయొద్దాను. సరే సార్ అన్నాడు. మళ్ళా అన్నాడు, బెదిరిస్తే ఏం చేయాలి సార్ అన్నాడు. ఏం చెప్పాలమ్మా అంటే నేను బెదిరించడమే కదా. నేను అడిగా, నేను బెదిరిస్తే ఏమవుతావన్నాడు. చూస్తానులే అని చెప్పి. అవునా కదా తల్లి? ఇలాంటి పిరికి వాళ్ళు, ఇలాంటి అవకాశవాదులు నాకు కావాలన్నా? ఇక్కడ అడిగా సిద్ధా రాఘవరావు పులి, ఒంగోలు గిత్త దూసుకుపోతున్నాడు. ఈ నియోజకవర్గానికి అల్లుడు కూడా మీ అల్లుడు, మన మస్తానరావు ఇక్కడ అల్లుడు, ఇక్కడ ఈయన అల్లుడు, ఆయన జిల్లా వాసి. ఎవరిని నమ్ముతారంట అని అడుగుతున్నా, మస్తానరావు నమ్ముతారా, ఆదాల ప్రభాకర్ రెడ్డి నమ్ముతాడా అవకాశవాదిని? ఇంకో పక్కన ఒంగోలు గిత్త బ్రహ్మాండంగా దూసుకుపోతా ఉంది. నాకు అనుమానం లే, మాగంట అడ్రస్ కూడా ఉండదు, ప్రభాకర్ రెడ్డి అడ్రస్ కూడా ఉండదు. అది జరుగుతుంది, అది జరిపిస్తాం. అది సామాజిక న్యాయం. ఒక వెనుకబడిన వ్యక్తి, ఒక బలహీన వర్గాల అభ్యర్థి ఈరోజు నిలబడుకున్నాడు. ఒక మైనారిటీ కమ్యూనిటీ నుండి సిద్ధా రాఘవరావు నిలబడుకున్నాడు. అది నా యొక్క ఆనందం. వీళ్ళంతా పేరు కోసం మనుషులు తప్ప స్వార్థం, ఒళ్ళంతా స్వార్థం, ఎప్పుడు డబ్బులు పనులు తప్ప వేరే ధ్యాస లేని వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు మనుషులు కూడా కాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను చెప్పాను, నరేంద్ర మోడీ నువ్వు నా తర్వాతనే పాలిటిక్స్కి వచ్చావు, నువ్వు తమాషా అనుకున్నావు నాతో, నీలాంటి వాళ్లకు లొంగను లొంగను లొంగను, అవసరమైతే మీ అంతం చూస్తాను తప్ప వదిలిపెట్టే పరిస్థితిని చాలా స్పష్టంగా చెప్పాను తమ్ముళ్ళు. ఎవరి కోసం నా పోరాటం? నా కోసమా? అందరి మారిగా కోడికత్తి పార్టీ వారికి నేను కూడా సరెండర్ అయిపోవచ్చు కదా. కోడికత్తి పార్టీ ఏంటి? కేసుల కోసం రాజీ పడిపోయారు. రాజీ పడిపోయి ఊడిగం చేసే పరిస్థితికి వచ్చారు. నిన్న వాళ్ళ ఎంపీ అంటాడు, నరేంద్ర మోడీ మనం చెప్పినట్టున్నాడు, ఎన్నికల కమిషన్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, మనం చెప్పేటన్ని అయిపోతున్నాయి, అయినా చంద్రబాబు నాయుడు చూసి అండర్ ఎస్టిమేట్ చేయొద్దు అంటున్నాడు. నేను చెప్తున్నా, అండర్ ఎస్టిమేట్ కాదు, మీలాంటి దొంగల్ని జైల్లో పెడతాను తప్ప బయట తిరగనీయనని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒకరిద్దరు కాదు, తొంభై ఐదు మంది ఎమ్మెల్యేల పైన కేసులున్నాయి, పన్నెండు మంది ఎంపీల పైన కేసులున్నాయి, తొమ్మిది మంది పైన సిబిఐ కేసులున్నాయి.